నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. ప్రదీప్ చిలుకూరి దర్శకత్వంలో కళ్యాణ్ రామ్ హీరోగా విజయశాంతి గారు కీలక పాత్రలో పోషించినటువంటి cinema Arjun son of Vyjayanthi. So ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత కళ్యాణ్ రామ్ గారి ఫ్యాన్స్ కానీ విజయశాంతి గారి ఫ్యాన్స్ కానీ ఈగర్లీ వెయిటింగ్ ఈ సినిమా కోసం. మొత్తానికైతే ఆ సమయం ఆసన్నమైంది, సినిమా రిలీజ్ అయింది, ప్రేక్షకులంతా చూస్తూ ఉన్నారు. సో అసలు ఓవరాల్గా ఈ సినిమా ఎలా ఉంది, ఏంటి, అసలు ప్రదీప్ చిలుకూరి ఆడియన్స్ యొక్క పల్స్ పట్టుకున్నారా లేదా, ఇలాంటి ఎన్నో అంశాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ మహర్షి గారు ఉన్నారు. ఒక్కసారి సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
సార్ నమస్తే అండి.
సార్, కళ్యాణ్ రామ్ గారి ఫ్యాన్స్ అంతా ఎదురు చూస్తున్నటువంటి Arjun son of Vyjayanthi movie వచ్చింది అండ్ మీరు కూడా చూసారు. అసలు ఓవరాల్గా మూవీ ఎలా అనిపించింది అండ్ ప్రదీప్ చిలుకూరి నిజంగా ఆడియన్స్ యొక్క నాడి పట్టుకున్నారా లేదా అసలు?
మూవీ ఓవరాల్గా ఓకేనండి. ఎందుకంటే కథాపరంగా ఇది చాలా ఎమోషనల్గా ఉంటుంది. ఎప్పుడు కూడా ఈ ఎమోషన్స్ ఉంటాయే, తల్లి కొడుకు కానీ, తండ్రి కొడుకు కానీ, అన్నదమ్ములు, అక్క చెల్లెలు, మన ఫ్యామిలీ రిలేషన్స్లో ఉన్న ఎమోషన్స్ ఎప్పుడు వర్కౌట్ అయ్యే కథే. ఎప్పటి నుంచో మీరు తీసుకుంటే నిజ జీవితానికి కనెక్ట్ అవుతాయి.
అంటే నిజ జీవితాలకి కనెక్ట్ అయి ఉంటుంది స్టోరీ.
వాళ్ళు తీసుకున్న కథ కరెక్టే. తల్లి కొడుకు అనేది పవర్ఫుల్ ఎమోషన్ ఎక్కడైనా.
అవును
ఇప్పుడు మీకు బాహుబలి అంత హిట్టు వెనక మనం గ్రాఫిక్స్ ఇవన్నీ కూడా కాకుండా రమ్యకృష్ణ గారు మెయిన్ రోల్లో, మదర్ రోల్లో ఉంటారు. ఒక చిత్రమైన ఎమోషన్ ఉంటుంది ఆ సినిమాలో.
అవును అవును
ఆమె కదా మొత్తం కథను నడిపేది. అలా విజయశాంతి గారే కథను నడుపుతారు.
ఓకే.
ఆయన హీరో అయినప్పటికీ కూడా వాళ్ళు తీసుకున్నది టెంప్లెట్ ఏమిటంటే, పోలీస్ ఆఫీసర్గా ఉన్నటువంటి విజయశాంతి గారు అంటే వైజయంతి కర్తవ్యం సినిమా మనకు గుర్తుంటుంది.
అవును.
ఆమె విజయశాంతి గారివి సోలో బ్లాక్ బస్టర్స్ మూడు ఉన్నాయి.
ఓకే.
ఒకటి ప్రతిఘటన, రెండు కర్తవ్యము, మూడు రాములమ్మ. అట్లా హీరోలు హీరోయిన్ లేరు, హీరో హీరోయిన్ రెండు ఆవిడే కాబట్టి చాలా పెద్ద నటి కదా ఆమె.
రెండు ఆవిడే.
అలా ఆమె కుమారుడు ఉంటే, ఆమెకు కుమారుడు ఉంటే ఏమవుతుంది అనేది arjun son of vyjayanthi కథ. ఆమె ఏమనుకుంటారు, సహజంగా పోలీస్ ఆఫీసర్ కాబట్టి ఆమె చాలా స్ట్రిక్టు, క్రమశిక్షణ, చట్టాన్ని గౌరవించడము, నేరస్తులు ఎవరైనా శిక్షించడము అనే అనేది కదా ఆమె పాలసీ, ఆమె తత్వము.
అవును అవును.
ఈ తత్వం ఉన్న ఒక పోలీస్ లేడీ పోలీస్ ఆఫీసర్ కొడుకు ఐపీఎస్ ఆఫీసర్ కాబోయి, దాదాపు కాబోయి ఒక గ్యాంగ్స్టర్గా మారాల్సి వస్తుంది.
ఓకే.
అది కథ, సినిమాలో మెయిన్ కథ. ఇది వినడానికి చాలా బాగుంది. అంటే తల్లికి అప్పుడు ఎంత సంఘర్షణ ఉంటుంది అంటే సిచ్యువేషన్స్ అలా డ్రైవ్ చేస్తాయి. అతను కూడా గ్యాంగ్స్టర్గా ఎలా మారుతాడనే దానికి కూడా తల్లి మీద ఉన్నటువంటి అపారమైన ప్రేమే కారణం.
పరిస్థితులు
పరిస్థితులు, తల్లి మీద ఉన్న అపారమైన ప్రేమే సినిమా అంతా నడిపిస్తూ ఉంటుంది.
ఫైనల్గా వచ్చే ట్విస్ట్ ఒకటి ఉంది, అది నేను రివీల్ చేయకూడదు. క్లైమాక్స్లో ట్విస్ట్ ఉంది. నాకు తెలిసి తెలుగు సినిమాల్లో ఇలాంటి ట్విస్ట్ ఎప్పుడు ఉన్నట్టుగా నాకైతే తెలియదు.
ఓకే,
అంటే చాలా చాలా అన్ప్రిడిక్టబుల్, అంటే మీరు అసలు మీరు మీరు అస్సలు ఊహించలేరు, అస్సలు ప్రిడిక్ట్ చేయలేనటువంటి ఒక ట్విస్ట్ ఉంది.
ప్రెడిక్ట్ చేయలేము,
సరే, దానికి ఏదో జనతా గ్యారేజ్ లాంటిది ఏదో పోలికలు పెడుతున్నారు, కానీ సరే అది రివీల్ చేయకూడదు మనము. ఇది వినడానికి కథ బాగుంది, అంతా బాగుంది, కానీ దీంట్లో ప్రధానమైన లోపాలు ఏమిటంటే కథను నడిపే తీరు.
ఓకే.
మీరు కథ మంచి కథ అనుకోవడం వల్ల ఏమిటి ప్రయోజనం? మీరు కథని స్క్రీన్ మీద ప్రేక్షకుడికి ఎలా చూపిస్తారు, ట్రీట్మెంట్ అంటారే, ఇదే మెయిన్. ప్రదీప్ చిలుకూరి గారు అక్కడ తప్పు చేశారు. ఏమిటంటే ఓల్డ్ ట్రీట్మెంట్. అంటే మనకెప్పుడో మే పదహైదు ఇరవై ఏళ్ల క్రితం, లేదా మా చిన్నప్పుడు మేము ఎప్పుడో చూసిన కొండవీటి సింహము ఎన్టీఆర్ గారిది, ఇలా ఇవన్నీ గుర్తొచ్చాయనుకోండి.
ఓకే,
ఫ్రెష్నెస్ ఉండాలి కదా ప్రేక్షకుడికి.
అవును అవును,
వాడు ఏం చూ వాడు స్క్రీన్ మీద చూస్తున్నది ప్రతి సన్నివేశంలోనూ వానికి ఏదో ఒక ప్రతి టేకింగ్లోనూ ఫ్రెష్నెస్ ఉండాలి.
కనిపించాలి.
అది మిస్ అయిపోయింది. అది మిస్ అయిపోయి రొటీన్ రొడ్డకొట్టుడు, విలన్లు, వాడు వాడేదో ఒక వైజాగ్లో ఒక గ్యాంగ్ లీడరు, వైజాగ్లో ఒక డాను, వాడు వచ్చి కాలనీలో ఆడవాళ్ళని పిల్లల్ని అంతా హింసించేది, వాడిని పట్టుకొని చావబాదేది, వాడి తమ్ముడిని చావబాదేది. మళ్ళీ దీంట్లో మధ్యలో ఒకడు ఇంటర్ ఇంటర్నేషనల్ స్థాయిలో ఉన్నటువంటి ఒక డాన్ ఎంటర్ అయ్యి వాడేదో వాడు కొడుకులు వాడు వాడు ఎప్పుడూ ఆమె వైజయంతి తనను పట్టించిందని పగబట్టడం, ఇదంతా ఫస్ట్లోనే ఉంటుంది. నేనేం స్పాయిలర్ చేయడం లేదు సినిమాని, ఇవన్నీ బిగినింగ్ సీన్లే కాబట్టి.
ఓకే.
అంటే హీరో ఎప్పుడైనా ఎలివేషన్ కావాలి అంటే విలన్ అంత బలంగా ఉండాలి.
ఓకే,
మీకు విలన్లో బలము లేనప్పుడు, విలన్ స్ట్రాంగ్గా లేనప్పుడు హీరో చేసేవన్నీ కూడా మనకు వన్ సైడెడ్గా అనిపిస్తూ ఉంటాయి.
అవును,
మీకు బాహుబలిలో రాణా అంత బలమైన క్యారెక్టర్ కాబట్టే అతన్ని ఎదుర్కోవడానికి బాహు అనేది అతను వేసే ఆ రెండు ఎపిసోడ్స్లోనూ, అంటే రెండు పార్ట్ వన్ పార్ట్ టూలో విలన్ బలంగా ఉంటాడు విలను.
ఎగ్జాక్ట్లీ.
ఎక్కడైనా సినిమాల్లో రూల్ ఏమిటంటే విలన్ గట్టిగా ఉంటే హీరో ఎలివేట్ అవుతాడు.
అవును,
వీళ్ళు ఏం చేస్తారంటే హీరో సీన్లే రాసేసుకుంటారు. హీరో అద్భుతము, హీరో పది మందిని కొట్టాడు, హీరో యాభై మందిని కొట్టాడు, హీరో విలన్ల చావబాదాడు. మా మాకు ఎలాగో తెలుసు మేము ఆడియన్స్గా విలన్ కొడ విలన్లని హీరో కొడతాడనే విషయం మామూలు చిన్నపిల్లడు కూడా తెలుసు కదా, అదే కొత్తదేమీ లేదు దాంట్లో.
అంతే. అవును,
కానీ వాడు ఇంత క్రూరమైన విలను, ఇంత నొటోరియస్ వాడిని హీరో ఎలా కొట్టాడు అనే ఇది ఉండాలి మనకు, యాంగ్జైటీ ఉండాలి.
ఎగ్జాక్ట్లీ. అంటే ఇప్పుడు
ఎప్పుడు కొడతాడు రా వీడిని, ఎలా కొడతాడు రా వీడిని అని.
నాయకుడు గొప్పతనం తెలియాలంటే ప్రతి నాయకుడు బలంగా ఉండాలి.
ప్రతి నాయకుడు బలంగా ఉండాలి. అది మిస్ అయింది ఈ సినిమా.
ఎగ్జాక్ట్లీ.
దీంట్లో ముగ్గురు విలన్లు ఉంటారు, వాళ్ళకి ఏమీ క్యారెక్టర్ ఉండదు, వాడు ఎక్కడ వాడు ఎస్టాబ్లిష్ కాడు, వాడు ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నాడో మనకు తెలిసి సావదు.
ఓకే.
ఊరికే హీరో నేను జనాల్ని కాపాడేస్తున్నాను నేను అంటే ఆ తల్లి కొడుకుల ఎమోషన్ ఒకటి ఉంటుంది. తన కొడుకు చట్టాన్ని గౌరవించాల్సిన తన కొడుకు, ఐపీఎస్ ఆఫీసర్ చట్టాన్ని సంరక్షించాల్సిన తన కొడుకు, తన జీవితం అంతా కూడా క్రిమినల్స్ను పట్టుకోవడంలోనూ చట్టాన్ని కాపాడడంలోనూ పనిచేసినటువంటి ఒక పోలీస్ ఆఫీసరు తన కొడుకే ఒక నోటోరియస్ గ్యాంగ్స్టర్ అయిపోయినాడు అనేది ఆ పెయిన్ విజయశాంతి గారిలో మంచి మంచి నటి కదా, ఆ పెయిన్ మనకు బాగా కనిపిస్తుంది. అది ఎమోషనల్గా మనం కనెక్ట్ అవుతాం.
సార్, విజయశాంతి గారు సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ చేసిన తర్వాత సరిలేరు నీకెవ్వరు మూవీతో ఆవిడ బయటకు వచ్చారు, మళ్ళీ అంటే తెర మీద కనిపించారు. అది కూడా కంప్లీట్గా తల్లి కొడుకుల సెంటిమెంటే. అలాంటి ఒక సెంటిమెంట్ ఇక్కడ వర్కౌట్ అయిందంటే ఓవరాల్గా అసలు సినిమాలో.
ఆ సెంటిమెంట్ వర్కౌట్ అయితేనే ఆ సినిమా కొంత కనెక్ట్ అవుతుంది, లేదంటే అది రొటీన్ రొడ్డు కొట్టుడు సినిమానే.
ఓకే, ఎందుకంటే ఈ అవును,
దాంట్లో ఉన్న బలమే తల్లి కొడుకుల సెంటిమెంట్. ఈ విలన్లు హీరో కొట్టడము, ఈ వీళ్ళు తుపాకులతో కాల్చుకోవడము, ఇదంతా కూడా మనం చూసి చూసి అలసిపోయినాం. ఇప్పుడు చూసేదంతా కొత్త జనరేషన్ కదా, వీళ్ళు ఎలా ఉంటారు, వీళ్ళకి ఆల్రెడీ చూసిన సినిమాల్లో సీన్లు కనిపిస్తే బేజారు ఎత్తుకుంటుంది వాళ్ళకి.
ఎస్,
ఫ్రెష్గా ఉండాలి సీన్.
అవును,
మీరు అది రైటింగ్లో రైటింగ్లో ఇబ్బంది, ఆ సినిమా పో ఇబ్బందులు పడింది. అంటే రైటింగ్ ఆ లేయర్స్ కరెక్ట్గా రాసుకొని ఉంటే మీకు తల్లి కొడుకులు అనేది తన తల్లి కోసం ఏమైనా చేస్తాడు అనేది కదా సినిమా, దానికి బలమైన సంఘటనలు ఉండాలి.
ఓకే,
తల్లికి బర్త్డే కేక్ ఎవరైనా తీసుకుపోతారు, నువ్వేం తీసుకోవాలా?
అవును,
ఏం మామూలు మామూలు వాళ్ళు కూడా తీసుకుపోతారు కదా. నువ్వు బర్త్డే రోజు ఏదో తల్లి కోసం చేస్తున్నావు అన్నది, దాని చుట్టూ సన్నివేశాలు కొన్ని మిస్ అయినాయి.
తీసుకెళ్తారు.
అసలు ఆ హీరోకి గ్యాంగ్స్టర్ వచ్చి హీరో వాళ్ళతో కొట్లాడడం అనేదే సినిమాలో ప్రధానమైన సన్నివేశాలుగా ఉండడం వల్ల బలహీనపడింది సినిమా.
అంటే పర్టికులర్గా ఈ సినిమాకి సంబంధించి చూసుకుంటే సార్, ఈ మూవీ ఆడియో ఫంక్షన్స్ కానీ మూవీ ప్రమోషన్స్లో చూసుకుంటే కళ్యాణ్ రామ్ గారు విజయశాంతి గారిని ఆ కేర్ చేయడం కానీ ఆ జనంలోంచి తీసుకెళ్ళడం ఇవన్నీ చూస్తే నిజంగా సినిమా అసలు ఎలా ఉంటుందని ఒక క్యూరియాసిటీ. అంటే వాళ్ళిద్దరి తల్లి కొడుకుల బాండింగ్ ఇక్కడే కనిపిస్తుందంటే ఆన్ స్క్రీన్ మీద ఇంకెలా ఉంటుంది అని.
అది కనిపించి ఉండాల్సింది, అది కనిపించదు.
<laughs> ఓకే,
ఒకటి చివరిలో కనిపించే ఒక ట్విస్ట్ మినహాయిస్తే మిగతా అంతా కూడా వాళ్ళిద్దరి మధ్య సన్నివేశాల మీద ఫోకస్ చేయలేదు.
ఓ
ఇతను ఆ గ్యాంగ్స్టర్ ఎలా అయ్యాడు, వాళ్ళ ఆ ఊర్లో వైజాగ్లో ఇతను డాన్గా ఎలా మారాడు, ఇతను ఏదో చాలా మామూలుడు కాదు అనే ఎలివేషన్స్లో పోవడం వల్ల ఆ మైన్ థ్రెడ్ ఎక్కడో మిస్ అయింది సినిమాలో. దానివల్ల రొటీన్ అనిపిస్తుంది మనకి. ఇట్లాంటివి చాలా సినిమాలు చూసాం కదా.
ఓకే,
ఈ బ్యా అంటే ఓల్డ్ టెంప్లెట్ అంటారే, డైరెక్టరు కథని తీసుకున్నప్పుడు ఓల్డ్ టెంప్లెట్ లేక అంటే పాత సీసాలేకి కొత్త సారాయి పోయకుండా పాత సారాయి పోసాడు.
అవును,
కథ పాతదే కదా, తల్లి కొడుకుల ఎమోషన్ అనేది మరి ఎప్పటి నుంచో సినిమా పుట్టినప్పటి నుంచి ఉంది.
చూపించే విధానం.
మీరు చూపించే విధానంలో ఉండాలి.
ఎస్.
చూపించే విధానంలో ఎందుకు మిస్ అయ్యిందంటే ఈ రొటీన్ ఫైట్లు, పైగా అజనీష్ సంగీతము, అతను కూడా ఏమి ఎలివేట్, అతను ఒక కాంతారాలో అద్భుతాలు చేశాడు. కానీ ఆ తర్వాత అతని సినిమాలు చాలామంది ఆయనకి ఆఫర్లు ఇచ్చి పెద్ద పెద్ద సినిమాలు అన్నిటికీ తీసుకున్నారు. కానీ ఎక్కడ ఆయన తన బా అద్భుతం అబ్బాయి ఈ సినిమాకి అని అనిపించేలా ఎక్కడా లేదు.
అంటే ఇప్పుడు కొన్ని సెంటిమెంట్ సీన్స్, సీన్ కంటే కూడా ఆ వెనకాల వచ్చే బీజిఎంఏ మన ఏడిపిస్తుంది.
ఏడిపిస్తారు.
సో
అది అదంతా ఏదో మిస్ అవుతుంది. అతను ఏదో రొటీన్ చేసేస్తున్నాడో ఏమో. అంటే ఒక పెద్ద పేరు వచ్చేసిన తర్వాత దాన్ని కాపాడుకోవడం చాలా కష్టం కదా.
ఓకే.
మనం ఆయన అజనీష్ అనగానే మనం ఏం ఆలోచిస్తాము? కాంతారా లాంటి సంగీతాన్ని మనం ఆశిస్తాం. అది ఎక్కడ కనిపిస్తూ ఉంది?
ఓకే.
అది కనబడడం లేదు. అనేక సినిమాలు ఆయన వరుసగా రిలీజ్ అవుతున్నాయి కానీ ఊరికే ఏదో మొక్కుబడిగా ఆయన పనిచేస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది. మరి ఎందుకంటే దానికంటే మళ్ళీ మామూలు మన తెలుగు వాళ్ళు తమిళ వాళ్ళు తీసుకునేది మేలేమో.
And coming to Vijayashanti గారు, సో గతంలో మీరు అన్నట్టు ఆవిడని ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా మనం ఆ టైంలో చూసాము. ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్లో మళ్ళీ పోలీస్ ఆఫీసర్గా కనిపించారు. సో ఆ నటన పరంగా ఆ వ్యత్యాసం ఏమన్నా ఉందా, లేకపోతే ఆ ఎనర్జీ అదే కంటిన్యూ అవుతుంది అసలు?
ఆ ఎనర్జీ అదే ఎనర్జీ లెవెల్స్ అదే ఉన్నాయి. అఫ్ కోర్స్ ఇరవై ఏళ్ళు పైన అయిపోయింది కదా కర్తవ్యం ఇవన్నీ వచ్చేసి.
అవును,
అంటే ఆ జనరేషన్ పిల్లలు ఇప్పుడు అంటే ఆ కర్తవ్యము రాములమ్మ చూ కాలం నాటి ప్రేక్షకులందరికీ ఈరోజు ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఇయర్స్ వచ్చేసి ఉంటాయి. ఇప్పుడు చూసే పిల్లలందరికీ కూడా ఆ సినిమాలు ఏదో యూట్యూబ్లో చూడాల్సిందే కానీ వాళ్ళకి విజయశాంతి గారు సోలోగా తన భుజాల మీద బ్లాక్ బస్టర్లు చేశారనే విషయం చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుంది.
వచ్చేసాయి
ఇప్పుడు చూసే పిల్లలంతా వేరు కదా.
తెలుసు.
అయినా కూడా ఆ ఫ్యామిలీ ఆడియన్స్ విజయశాంతి గారి కోసం పోయినా కూడా ఆమె మమ్మల్ని ఏం నిరాశపరచదు. ఏంటి మనం ఒకప్పటి గొప్ప యాక్టర్ కదా, ఏమేమిటి ఇంత డల్గా చేసిందని ఏం అనిపించదు.
Okay.
ఆమె తన పాత్రను తాను అద్భుతంగా చేశారు.
Yes
ఈ నడిపిన విధానంలోనే సమస్య ఉంది అంతే.
ఎస్. అండ్ ఓవరాల్గా అసలు దీనిపై మీ కామెంట్ ఏంటి అసలు ఓవరాల్గా ఇంకా?
ఓవరాల్గా వన్ టైం వాచబుల్. ఇంకా బాగా చేయాల్సిన సినిమాని చేయలేకపోయారు వాళ్ళు. ప్రమోషన్స్లో చూపించినంత ఎమోషన్స్ లేవు, ఎమోషన్స్ని వర్కౌట్ చేసుకోలేకపోయారు వాళ్ళు.
ఓకే.
ఎంతసేపు ఫైనల్ ట్విస్ట్ మనల్ని కాపాడుతుందని అని అనుకున్నట్టున్నారు. మరి కాపాడుతుందేమో మనం చూడాలి, వెయిట్ చేయాలి, మనకు కూడా తెలియదు అది.
ఎందుకంటే లాంగ్ వీకెండ్ ఉంది కాబట్టి మేబీ చెప్పలేము.
ఏమో కొంత ఏమైనా అంటే ఫ్యామిలీ ఆడియన్స్కి నచ్చుతుందా అనేది డౌటే కానీ, ఎందుకు హింస, విపరీతమైన హింస ఉంది సినిమాలో.
ఓకే.
మరి చూడాలి మనం ముందుగానే. ఎందుకు అయితే ఒకసారి చూడొచ్చు విజయశాంతి గారి కోసం, లేదా కొంత బాండింగ్ ఎమోషన్స్, దాని గ్యాంగ్స్టర్ స్టోరీ విపరీతమైన హింసతో దాన్ని మిళితం చేయడంలోనే పొరపాటు జరిగింది.
కళ్యాణ్ రామ్ గారి కోసం. Yes, thank you sir.
Thank you.